యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు. ఇదన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయము నాలుగవ వచనం చదువుకుందాము. అయితే మేము ప్రార్థన చేయుట ఎందును వాక్య పరిచర్య ఎందును ఎడతెగక ఇందుమని చెప్పిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, నా హృదయపు లోతులో నుంచి మీకు అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి, అనగా మన శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, మీ బంధుమిత్రాదుల్ని, మీ ఇరుగు పొరుగు వారందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇందులో కొన్ని వాక్య భాగాలను ఆధారంగా చేసుకుని, అనగా అపోస్తుల కార్యముల్లోని మాటలు, సంఘటనలను ఆధారంగా చేసుకుని వాటిని వ్యాఖ్యానిస్తూ అందులో నుంచి మనకు అవసరమైన సత్యాల్ని మనం గ్రహిస్తూ మనం వాటిని అన్వయించుకుంటూ ముందుకు సాగుతున్నాం. ఇది ఒక స్టడీ, డీప్ స్టడీలోకి మనం వెళ్తున్నాం. దేవుని వాక్యము లోతైంది కనుక మనం లోతులోకి వెళ్ళి మనం ధ్యానించాలి. దేవుని స్తోత్రం. ఎంత లోతులోకి వెళ్ళినప్పటికీ కూడా ఒక ఇరవై ఆరు ఇరవై ఏడు నిమిషాల సమయానికల్లా మళ్ళీ బయటకు వచ్చేయాలి. లేకపోతే ఆ లోతులోనే ఉన్నట్లయితే ఇది ఒక సెకండ్ పార్ట్ గానో థర్డ్ పార్ట్ గానో ఇలా తయారవుతుంది. అలాగా ఇది ఒక సందేశము పార్ట్లుగా సెకండ్ పార్ట్, థర్డ్ పార్ట్ అనేదిగా ఉండడం నాకు ఇష్టం లేదు. కనుక ఒక్కో ఎపిసోడ్లో ఒక మెసేజ్ అంతవరకే. అది ఎన్ని నిమిషాలు ఉన్నా కానీ ఆ షార్ట్ మెసేజ్ అన్నట్టుగా, షార్ట్ మెసేజ్ అంటే షార్ట్ మెసేజ్ ఏం కాదు, ఇంచుమించు ఇరవై ఆరు నిమిషాల సమయంలో సుమారు ఒక పది నిమిషాలు పోయినా కానీ మిగతా పదహారు నిమిషాలు ఈ ఈరోజు ఎపిసోడ్కి లేదా ఈరోజు వాక్య భాగాని కోసం మనం కేటాయించడం జరుగుతుంది. దేవుని స్తోత్రం. మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. దయచేసి జ్ఞాపకం చేసుకోండి, మన ఉజ్జీవ కూడిక ఆగస్టు నెల వచ్చింది కనుక ఉజ్జీవ కూడిక మనం ఏర్పాటు చేస్తున్నాం. ఉజ్జీవ కూడిక మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ నెల పదిహేడవ తేదీ రెండవ ఆదివారం, రెండవ ఆదివారం వస్తుందో లేకపోతే ఆ మూడు మూడవ ఆదివారం వస్తుంది. కాబట్టి ఆ పదిహేడవ తేదీ అనగా ఇండిపెండెన్స్ డే తర్వాత, ఆగస్టు పదిహేను తర్వాత మనకు అనగా ఇంకొక పది రోజుల తర్వాత జరగబోయేటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఉజ్జీవ కూడికలో నేను ఆశీర్వదించబడుతున్నాను. ప్రతి ఉజ్జీవ కూడికలో కొంతమంది ఆశీర్వదించబడుతున్నారు. దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు దర్శిస్తున్నాడు, దేవుని కార్యాలు జరుగుతున్నాయి. గత ఉజ్జీవ కూడికలో మీటింగ్ స్టార్టింగ్ అయిన కాసేపటికే, అంతకుముందే కాస్త వాతావరణం మార్పు చెందింది. బలమైనటువంటి గాలులు, వర్షము, వర్షం జల్లులు, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా జనాలు రారేమో అనుకున్నాం, కానీ ప్రభు కొంతమందిని నడిపించేశాడు. తన చిత్తములో ఉన్న వారిని ఆయన నడిపించాడు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. ప్రభు కార్యము ఘనంగా జరుగుతుంది. ప్రభు చేతికి అప్పగించుకున్నప్పుడు, మనల్ని మనం ప్రభు చేతికి అప్పగించుకున్నప్పుడు ప్రభు కార్యాన్ని జరిగిస్తాడు. నేనేదో వందలాది మంది, వేలాది మందిని ఎక్స్పెక్ట్ చేయలేదు, కొద్దిమంది చాలు. ఈ కొద్దిమంది ద్వారా వారికి కొన్ని సత్యాలు వివరించబడుతున్నప్పుడు ఆ సత్యాలను గ్రహించి ఆ వ్యాఖ్యానాలను విని వారి విశ్వాసములో ఎదగాలి అనేది నా యొక్క ఉద్దేశం. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ నెల పదిహేడవ తేదీ జరిగేటువంటి టౌన్ హాల్లో, విఆర్సీ గ్రౌండ్ పక్కన ఉండే టౌన్ హాల్లో జరిగేటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సాయంత్రం ఆరున్నర గంటల నుంచి తొమ్మిదిన్నర గంటలకల్లా అయిపోతుంది. కనుక మీరందరూ తప్పక పాల్గొనాల్సిందిగా ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. స్తోత్రం. ఈ సమయంలో నిన్నటి ఎపిసోడ్లో మనం నగరం, నిండిన నగరం అనగా యెరూషలేము పట్టణం, యెరూషలేము నగరం నాలుగు విషయాలతో నిండిపోయినట్లుగా, ఇప్పటికీ అలా నిండి ఉంది అని కాదు. మొదటి శతాబ్దంలో మనం ఈ అపోస్తుల కార్యములు చరిత్ర చదువుతున్నప్పుడు, అనగా ముప్పై నాలుగో సంవత్సరం నుంచి సుమారు అరవై నాలుగో సంవత్సరం వరకు సుమారు ముప్పై సంవత్సరాల చరిత్ర ఇందులో మనకు దాగి ఉందని నేను ఆరంభ దినాల్లో చెప్పడం జరిగింది. ఆ ముప్పై సంవత్సరాల చరిత్రను మనం ఇరవై ఎనిమిది అధ్యాయాల్లో ధ్యానిస్తున్నాం. అనగా ముప్పై సంవత్సరాల చరిత్ర మొత్తం రాయాలంటే ఇరవై ఎనిమిది అధ్యాయాలు సరిపోవు, కనీసం ఒక రెండు వందల ఎనభై అధ్యాయాలన్నా కావాలి. సంఘానికి ఏం జరిగింది అనే డీటెయిల్స్ ఇంకా మనకు, లేకపోతే పేతురు గారు ఎక్కడికి వెళ్ళారు, పేతురు గారు ఎక్కడ చనిపోయారు, లేకపోతే ఇంకా ఇతర అపోస్తులకు ఏమైంది, పౌలుకి ఏమైంది అనేటువంటి విషయాలు ఇవన్నీ మనం ఇంకా డీటెయిల్స్ తెలుసుకుంటే బాగుండేది. కాకపోతే మనకు దొరికిన సమాచారము చాలు. This is enough. మనకు లభించిన దానిని బట్టి క్రమంగా నడుచుకుందాము. అపోస్తుల కార్యములు ఇరవై తొమ్మిదో అధ్యాయం లేదనో, లేకపోతే అపోస్తుల కార్యములు ఇంకా అనేకమైన అధ్యాయాలు లేవనో బాధపడాల్సిన అవసరం లేదు. ఉన్న అధ్యాయాలను అర్థం చేసుకుంటూ వాటిని మనం ఆ సత్యాల్ని అన్వయించుకుంటూ ముందుకు సాగుదాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దేవుని వాక్యం ధ్యానించుకునేటువంటి సమయం కనుక నిన్న మనం నగరాన్ని గురించి మాట్లాడుకున్నాం. నిన్న నగరం అది శిష్యులతో నిండిపోయిందని, అంటే మనుషులే, కొత్త వాళ్ళు ఎక్కడో బయట వాళ్ళు వచ్చి అక్కడికి వచ్చారు, కాపురం వచ్చారని కాదు, ఉన్నవాళ్ళు శిష్యులుగా మారారు.
తూదా దగ్గరికి వెళ్ళిన వారు, యూదా దగ్గరికి వెళ్ళిన వాళ్ళలో కూడా కొంతమంది ఇక్కడికి వచ్చి ఉండొచ్చు, కొంతమంది లేదా ఫుల్గా అందరూ వచ్చి ఉండొచ్చు. ఏదో ఏదేమైనప్పటికీ కొంతమంది శిష్యులు తయారవుతున్నారు. యాజకులు శిష్యులయ్యారు, పరిసయ్యులు శిష్యులయ్యారు, సద్దూకయ్యులు కూడా శిష్యులయ్యారు, సన్హెద్రిన్ సభ వారు, సమాజ మందిరపు వారు శిష్యులై ఉండొచ్చు. ఇలా వేరువేరు ప్రజలు శిష్యులైనట్లుగా శిష్యులైనట్టుగా అంటే అపోస్తుల ద్వారా వారు విన్నటువంటి అపోస్తుల బోధ ద్వారా యేసును వెంబడించే వాళ్ళుగా మారారు, యేసును గురువుగా చేసుకున్నారు. యెహోవా దేవుడు మాత్రమే అని విశ్వసించిన వాళ్ళు, యేసు ప్రభు కూడా దేవుడు, యేసే క్రీస్తు, యేసే అభిషక్తుడు, యేసే మెస్సియా, యేసే దేవుని కుమారుడిని గ్రహించి He is God, he is equal with God, he is equal with Father God అనేటువంటి ఆత్మీయ అవగాహనకు వచ్చి యెహోవా దేవునికి శిష్యులుగా ఉండడం అని ఉండొచ్చు. త్రిత్వంలో ఎవరికైనా శిష్యులుగా ఉండొచ్చు. అలాగని యెహోవా దేవుడు కొంతమందిని శిష్యులను తయారు చేసుకుంటున్నాడు, యేసు ప్రభు కొంతమందిని తయారు చేసుకుంటున్నాడు, పరిశుద్ధాత్మ కొంతమందిని తయారు చేసుకుంటున్నాడు, ఇలా ముగ్గురు వేరువేరుగా శిష్యులను తయారు చేసుకుంటున్నారని కాదు. ఒకరు తయారు చేసుకున్నా మిగతా ఇద్దరు కూడా తయారు చేసుకున్నట్లే. కాకపోతే యెహోవా దేవుణ్ణి, యెహోవా అనేటువంటి దేవుణ్ణి వీలైనంతవరకు మనం పరలోకానికే పరిమితం చేశాం. ఆయన పరలోకములో ఉండి భూలోకములోని కార్యాలు నిర్వహించడానికి తానే తానే రెండు విధాలుగా తానే కుమారుణ్ణి పరిశుద్ధాత్మను ప్రతినిధులుగా ఉంచాడు అనే సంగతిని మనం అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం. అదే సమయంలో ఆయన పరలోకములో ఉంటున్నప్పటికీ తన దగ్గర ఒక విజ్ఞాపన చేసే వ్యక్తిని, అనగా యేసుక్రీస్తుని, భూమి మీద ఒక విజ్ఞాపన చేసే వ్యక్తిని, అనగా ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో విజ్ఞాపన చేయడానికి పరిశుద్ధాత్మను ఉంచాడు. కానీ దేవుడు అంటే ఒక్కడే, ఒక్కడే అయినప్పటికీ కూడా ఆయనలో మూడు వేరువేరు కోణాలు, మూడు కంప్లీట్గా భిన్నమైన కోణాలు అని చెప్పడం లేదు. ముగ్గురు దేవుళ్ళే, ముగ్గురులో దేవత్వం ఉంది. ముగ్గురు దేవుళ్ళు కాదు, ముగ్గురు దేవుళ్ళు లాంటి వాళ్ళు, దేవుళ్ళే. మళ్ళీ దేవుళ్ళు లాంటి వాళ్ళని ప్రతి పదము ప్రతి మాట కూడా పట్టుకునే వాళ్ళు ఉంటారు. రంధ్రాన్వేషకులు ఉంటారు, కోడిగుడ్డ మీద ఈకు ఈకలు పీకాలనుకునే వాళ్ళు ఉన్నారు. కనుక ప్రతిదీ మా బోటోళ్ళు జాగ్రత్తగా మాట్లాడాలి, లేదా వీటిని ట్రోల్ చేసే అవకాశం ఉంది. ట్రోల్ చేసినా చేయకపోయినా ట్రోల్ చేయడం వల్ల ఎవరో కొంతమంది పాపులర్ అవుతున్నారు, పాపులర్ కావాలని ట్రోల్ కాబడుతున్న వారు ఉన్నారు. ఏదేమైనా పాపులారిటీ అనేది ఇక్కడ మనకు ప్రాముఖ్యమైన విషయం కాదు, మన ప్రియారిటీ కాదు. యేసును గురించిన సత్యాలు లేకపోతే వాక్య సత్యాలు తెలుసుకోవడమే ప్రాముఖ్యమైన విషయం. శిష్యులతో నిండిపోయిందని, రెండోది అద్భుతాలతో, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలతో నిండిపోయిందని, మూడోది రోగులందరూ లేరు, రోగులు అదృశ్యం అయిపోయారు. అనగా వాళ్ళు ఎత్తబడ్డారనో లేకపోతే చచ్చిపోయారనో కాదు, ఆ అనారోగ్యము నుంచి వాళ్ళు ఆరోగ్యములోకి వచ్చేసారు. They got healed.
స్వస్థతా వరము ఆది సంఘములో బాగా పనిచేసిందని, అంత్యదినాల్లో కూడా పనిచేస్తుంది. కాకపోతే ఆది సంఘంలో పనిచేస్తున్నంత పనిచేయడం లేదనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ అవసరతను బట్టి ఆయా వరాలు పనిచేస్తున్నాయి. ఆ వరముల దాత వరములను తన నియంత్రణలో ఉంచుకొని దాన్ని వాళ్ళకి వీళ్ళకి తన కృప చొప్పున పంచిపెట్టి తన పనిని జరిగిస్తున్నాడు అనే సంగతిని మనం అర్థం చేసుకోవాలి. మూడవది, అద్భుతములతో నిండిపోయింది, ఆరోగ్యంతో నిండిపోయింది. నాలుగవదిగా చివరి విషయము, అది ఆత్మీయ బోధతో నిండిపోయింది. దేవుని స్తోత్రం. Jerusalem was saturated. శాచురేటెడ్గా అక్కడ ఎవాంజలిజం జరిగింది, శాచురేటెడ్గా డిసైపుల్షిప్ జరిగింది, మొత్తం కవర్ అయిపోయింది. యెరూషలేములోనే వారు ఉన్నటువంటి ఆ టెంపుల్ ఏరియా, లేదా యూదయాలోనే ఆ టెంపుల్ ఏరియా అనేది యెరూషలేము అనుకొని, మిగతాది యూదయ సమరయ అనుకొని, తర్వాత ఇక ఆ ఇజ్రాయెల్ దేశం, లేకపోతే ఇజ్రాయెల్ దేశం కాకపోయినా జెరూసలేం యొక్క ఎక్స్ట్రీమ్ పార్ట్స్ బూదిగంతములు అన్నట్టుగా అనుకొని కూడా మనం అర్థం చేసుకో. గ్రేట్ కమిషన్ నెరవేరింది, నెరవేరబోతుంది, ఇంకనూ నెరవేరే అవకాశం ఉంది అనేటువంటి విషయాలు వీటి ద్వారా మనం అర్థం చేసుకోగలం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. నగరము, ప్రాచీన నగరము, ఒక చారిత్రాత్మక నగరానికి జరిగినటువంటి విషయాల గురించి. చారిత్రాత్మక నగరములో సుమారు ఇరవై శతాబ్దాల కింద కిందట అనగా ట్వంటీ సెంచురీస్ అగో, అనగా రెండు వేల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనల గురించి మనం మాట్లాడుకున్నాం. దేవునికి స్తోత్రం. అవే సంఘటనలు మళ్ళీ జరుగుతాయని నేను చెప్పలేను. జరగవచ్చు, జరగకపోవచ్చు. చరిత్ర పునరావృతం అవుతుంది. ఆయా సందర్భాల్లో పునరావృతమైన సందర్భాలు మనం చూసాం. ఆత్మానుభ అనుభవం లేకపోతే ఆత్మాభిషేకం అనేటువంటి సంఘటన యోవేలు ప్రవక్త యొక్క ప్రవచన నెరవేర్పుగా జరిగింది అని మనం రెండో అధ్యాయం ప్రకారం అర్థం చేసుకుంటే, పదో అధ్యాయం ప్రకారం కూడా అలాగే అనుకోవచ్చు. అక్కడ కూడా యోవేలు ప్రవచనం నెరవేరిందని అనుకోవడంలో తప్పేం లేదు. అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయంలో కూడా ఆత్మాభిషేకం అనేటువంటి అనుభవం ఉంది కాబట్టి స్తోత్రం, అక్కడ కూడా మళ్ళీ నెరవేరింది, పునరావృతమవుతుంది, ప్రాఫెసీ రిపీట్స్ అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోగలుగుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ కార్యక్రమాన్ని చూసి కొంతమంది కాల్ చేస్తున్నారు, అందరు బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. గత వారంలో నెల్లూరు నుంచి బాలాజీ నగర్ నుంచి విజయలక్ష్మి మేడం గారు వారు కాల్ చేశారు, వారిని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. అలాగా మీరు కొంతమంది కాల్ చేయడము ప్రోత్సాహకరంగా ఉంది. మా నేను ఖర్చు పెడుతున్నటువంటి, నేను ఇన్వెస్ట్ చేస్తున్నటువంటి టైం అయినా కానీ మనీ వేస్ట్ కావడం లేదు అని అర్థం చేసుకోవడానికి ప్రభు దీని ద్వారా సాయం చేస్తున్నాడు. కాల్ చేస్తున్నట్టు వారందరినీ బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, ఇంకనూ మీ కాల్స్ కోసం నేను ఎదురు చూస్తుంటాను. మీరు కాల్స్ చేసి మీ ప్రార్థనా రిక్వెస్ట్లు పంపుకోవచ్చు. మీకు ఏదైనా కౌన్సిలింగ్ కావాలన్నా చేయడానికి ప్రయత్నం చేస్తాను. సైకలాజికల్ కౌన్సిలింగ్ కాదు కానీ స్పిరిచువల్ కౌన్సిలింగ్. అంటే ఏదో చేస్తాము అని కాదు, ఏదో హిప్నటైజ్ చేస్తామని కాదు, ఇంకేదో చేస్తామని కాదు, మిమ్మల్ని ఫాలో అప్ చేసి మిమ్మల్ని మా చర్చిలోకి తీసుకుని వెళ్తామని కాదు. మిమ్మల్ని జస్ట్ మీతో టచ్లో ఉంటూ మీరు వెళ్తున్న స్థానిక సంఘానికే మీరు వెళ్ళండి. మీ స్థానిక సంఘాలని మానుకొని మా మందిరానికి రావాలని ఎవరు ప్రయత్నం చేయొద్దు. కారణం ఏంటంటే మీరు చాలా కాలంగా అక్కడ ఉన్నారు, ఉండండి, నమ్మకంగా ఉండండి. మీ సంఘం యొక్క పరిస్థితులు స్థితిగతులు మారుతాయి. మీ సంఘంలో దేవుడు కార్యం చేస్తాడు. ప్రతి స్థానిక సంఘంలో దేవుడు కార్యాలు చేయాలని కోరుకుంటూ ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగం మనం అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయ ధ్యానములో ఉన్నాం. ఇప్పటి వరకు పదకొండు సందేశాలు ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. ఈ పదిహేను వచనాలు ఉన్నటువంటి ఈ అధ్యాయంలో నుంచి మరికొన్ని ఒక నాలుగు సందేశాలు తర్వాత మనం ఏడో అధ్యాయంలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. ఏడో అధ్యాయము పెద్ద అధ్యాయము. ఏడో అధ్యాయంలో అరవై వచనాలు ఉన్నాయి కనుక బహుశా కనీసం ఒక ముప్పై సందేశాలన్నా తయారవుతాయి అనుకుంటున్నాను నేను. ఇక తర్వాత కొన్ని ఇదే నాకు తెలిసి ఇంకా చిన్న చిన్న అధ్యాయాలు ఉన్నాయి కనుక మనం వీటిని కొద్దిగా జాగ్రత్తగా కవర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయము నాలుగో వచనం, Book of Acts of Apostle sixth chapter fourth words. స్తోత్రం.
అయితే మేము ప్రార్థన ఎందును వాక్య పరిచర్యయందును ఎడతెగక యుందుమని చెప్పిరి.
అయితే మేము మేమంటే ఎవరు? అపోస్తులు. పన్నెండు మంది అపోస్తులు, పదకొండు ప్లస్ ఒకటి అపోస్తులు, అనగా పన్నెండు మంది అపోస్తులు, మేడగది మీద ఉన్నటువంటి అపోస్తులు, యేసు ప్రభు కాలములో యేసు ప్రభు చేత ఎంపిక చేయబడి పంపబడిన అపోస్తులు. వీళ్ళలో పన్నెండో అపోస్తులుడు అంటే యేసు ప్రభు చేత ఎంపిక చేయబడ్డవాడు కాదు. పదకొండు పన్ పన్నెండు మంది ఎంపిక చేయబడ్డారు. పన్నెండులో యూదా ఇస్కరియోతు అవుట్ అయిపోయాడు, తప్పిపోయాడు. ఇప్పుడు పన్నెండో వ్యక్తిని యేసు ప్రభువే పలాని వ్యక్తిని మీకు సూచిస్తున్నాను అని చెప్పి సూచించలేదు. ఇద్దరు వ్యక్తుల్ని వీళ్ళిద్దరైతే బాగుంటుందండి, వీళ్ళిద్దరిలో ఎవరో అనుకున్నారు, వాళ్ళిద్దరిలో ఒకరిని సెలెక్ట్ చేసుకున్నారు, చీట్లు వేసి సెలెక్ట్ చేసుకున్నారు. పన్నెండో అపోస్తులుడు మత్తీయ అని, మత్తీయ కాదని, పౌలేనని ఇలా వేరు వేరు వాదాలు ఉన్నాయి. మనం దాంట్లోకి వెళ్ళలేదు. మన పాయింట్ ఏంటి అంటే ఈ అపోస్తులు, ఈ రోజుల్లో అపోస్తులు అంటే ప్రతివాడు అపోస్తులని పెట్టుకుంటున్నారు. నేను ఫేస్బుక్లో అక్కడక్కడ చూసినప్పుడు చాలామంది అపోస్తులని పెట్టుకుంటున్నారు. అపోస్తులని పెట్టుకోవడం తప్పని నేను అనడం లేదు. మీరు అపోస్తులుగానైతే దేవుని చేత పంపబడేవారుగా ఉండాలి. అపోస్తుల యొక్క గుర్తులు, చిహ్నాలు కొన్ని ఉన్నాయి. మీ ద్వారా సైన్స్ అండ్ వండర్స్ జరగాలి. ఇటువంటి వేరు వేరు అనుభవాలు ఉన్నాయి. కాబట్టి అపోస్తులత్వాన్ని గురించి, అపోస్తులకు ఉండాల్సిన క్వాలిటీస్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకునే సమయం కాదు ఇది.
బ్రదర్ అని పెట్టుకోవడంలో తప్పే ఉంది. ఎవరికి బ్రదర్ అని పెట్టుకోవడం ఇష్టం లేదు. అందరికీ రెవరెండ్ కావాలి, మోస్ట్ రెవరెండ్లు కావాలి, రైట్ రెవరెండ్లు కావాలి, డాక్టర్లు కావాలి, అపోస్తులుడని కావాలి, ప్రవక్త అని కావాలి. సామాన్యమైన సహోదరులు అని చెప్పుకోవడానికి ఎవరు ఇష్టపడడం లేదు. ఇప్పుడు నా పేరుకు ముందు పాస్టర్ సంతోష్ అని వస్తుంది, లేకపోతే బ్రదర్ సంతోష్ అని వస్తుంది. నేను ఒక చిన్న సంఘానికి కాపరిగా ఉన్నాను కాబట్టి పాస్టర్ని, నాకు సంఘం లేకపోతే బ్రదర్ అని పెట్టండి. ఈవిడ బ్రదర్ అని చెప్పంగానే నా విలువ ఏం తగ్గిపోయేదేం లేదు, పాస్టర్ని పెట్టంగానే నా విలువ పెరిగిపోయేదంటూ ఏం లేదు, పాస్టర్ అనగానే నాకేం కిరీటం వచ్చేది లేదు. ఒకవేళ పాస్టర్ అంటే నేను అందరికీ పాస్టర్ని కాదు, మా స్థానిక సంఘానికి మాత్రమే పాస్టర్, మిగతా వాళ్ళకి నేను బ్రదర్ని. అదే సమయంలో మా స్థానిక సంఘస్థులో కూడా నేను బ్రదర్, నేను సహోదరుణ్ణి, నేను ఒక పురుషుణ్ణి కనుక నేను సహోదరుణ్ణి. నాకన్నా వయసులో పెద్దవాళ్ళు ఉన్నారు, నాకన్నా వయసులో చిన్నవాళ్ళు ఉన్నారు. పెద్దవాళ్ళకి తమ్ముణ్ణి, చిన్నవాళ్ళకి అన్నని, ఈ టైపులోనే ఉంటుంది అంతవరకే. కానీ ఇవేదో మన పిలుపులు, ఇవి పెద్ద ప్రాముఖ్యమని నేను అనుకోవడం లేదు. ఏదేమైనప్పటికీ ఒకరోజు బలా నమ్మకమైన అపోస్తులుడా అని కాదు, బలా నమ్మకమైన ప్రవక్త అని కాదు, బలా నమ్మకమైన బిషప్ అని కాదు, బలా నమ్మకమైన రెవరెండ్ అని కాదు, బలా నమ్మకమైన దాసుడా అని పిలుస్తాడు. చాలా ఈ రోజుల్లో ఎలా పెట్టు ఎవరు పెట్టుకుంటున్నారు దాసుడని? దాసుడైన సంతోష్ అని పెట్టుకుంటారా? దాసుడైన పలాని బ్రదర్ లేకపోతే దాసుడైన పలాని వ్యక్తి అని పెట్టుకుంటారా? లేదు. మీరు గురువులని బోధకులని పిలువబడవద్దు అని దేవుని వాక్యంలో రాయబడింది. తండ్రులని కూడా పిలువబడవద్దు అని రాయబడింది. సరే, దేవుని స్తోత్రం. ఆరో అధ్యాయము నాలుగో వచనంలో మేము ఓ పని చేస్తాం. మేము ఇంతకుముందు చేసిన పనే అయినప్పటికీ కూడా మళ్ళీ మేము చేస్తాం. అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక ఉందుమని చెప్పిరి. అంటే మేము చేయాల్సిన పని చేయలేదు కాబట్టి జరగకూడనిది జరిగిందని మాకు అర్థమైంది. వాస్తవమే, మనము చేయాల్సింది చేయకపోతే జరగకూడనిది జరుగుతుంది. మరలా చెప్తున్నాను, మనము చేయాల్సింది చేయకపోతే జరగకూడనిది జరుగుతుంది. ఉదాహరణకి ఒక విద్యార్థి చదవలేదు, అతడు చేయాల్సింది చేయలేదు అనుకుందాం. దాని తర్వాత ఏముంది? జరగరానిది జరుగుతుంది. రిజల్ట్స్ వచ్చాయి, వాడు ఫెయిల్ అయ్యాడు, సున్నా మార్కులు వచ్చాయి. సున్నా మార్కులు రాకూడదు, కానీ వచ్చాయి. ఎందుకు వచ్చాయి? ఆయన చేయాల్సింది చేయలేదు కాబట్టి జరగరానిది జరగకూడనిది జరిగిందని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన ఆత్మీయ జీవితంలో మనం విత్తాలి, కొయ్యాలి. విత్తకుండానే కొయ్యాలి అనే ప్రయత్నం చేయడం అవివేకం. విత్తుదాం, కోద్దాం. ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును నిమగ్నమై ఉందాం, లీనమైపోదాం, నిరంతరము పని కలిగి ఉందాం, ఫుల్ టైమ్గా ఉందాం. మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును అప్పుడప్పుడు ఉంటాం.
మా డ్యూటీలు ముగించుకొని, లేకపోతే అది ఇది రెండు బ్యాలెన్స్ చేసుకుంటామండి. బల్లల దగ్గర పరిచర్య ప్లస్ వాక్య పరిచర్య, బల్లల దగ్గర పరిచర్య ప్రార్థన, ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయడం కష్టమని అపోస్తులు గుర్తెరిగారు. ఈ రోజులో చాలామంది మేము ఉద్యోగాల్ని సేవని రెండింటినీ బ్యాలెన్స్ చేస్తున్నాం అనుకుంటున్నారు. చేయలేము. ఇక్కడ చేయలేమని వాళ్ళు ఒప్పుకున్నారు, చేయగలరేమో అనుకున్నారు. సంఘం ఇప్పటికే ఇంచుమించు పదివేల మందికి పైగా పెరిగింది, ఇంకా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇంకా చేసుకునేటువంటి బ్యాలెన్స్ చేసుకునే అవకాశం లేదని భావించారు. మేము ప్రార్థన చేయుట ఎందును, వాక్య పరిచర్య ఎందును, వాక్యాన్ని మీకు బోధించుట ఎందును, మేము ధ్యానించుట ఎందు అని కాదు, మేము కూర్చొని ఇరవై నాలుగు గంటలు బైబిల్ ధ్యానిస్తుంటామని కాదు. మేము మా ప్రార్థనా గదిలో, మాకు ఇవ్వబడిన స్థలముల్లో, మా ఏకాంత ప్రదేశాల్లో మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. అదే సమయంలో బహిరంగ స్థలాల్లో పబ్లిక్లోకి వచ్చినప్పుడు మీకు వాక్యం బోధిస్తామని చెప్పారు. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై రెండవ వచనంలో మనం గమనిస్తే, వారు అపోస్తుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెక్క ఉండ్రి. అక్కడ నాలుగు విషయాలు చెప్పబడ్డాయి, ఇక్కడ రెండు విషయాలే ఉన్నాయి. అక్కడ నాలుగు విషయాలు ఎడతెక్కకుండా ఉన్నారు, ఇక్కడ రెండు విషయాలు ఎడతెక్కకుండా ఉంటాము అని చెప్పారు. ఎగిరిపోయిన రెండు విషయాలు ఏంటి? అపోస్తుల బోధ ఉంది, అదే వాక్య పరిచర్య అని ఇక్కడ చెప్పబడింది. ప్రార్థన ఉంది నాలుగవదిగా. మరి సహవాసము, రొట్టె విరుచుట అనేవి ప్రస్తావించబడలేదు. రెండవ అధ్యాయం నలభై రెండవ వచనంలో చెప్పబడినటువంటి రెండు మూడు పాయింట్లు మిస్ అయిపోయినాయి, ఒకటి నాలుగు మిగిలాయి. ఆ ఒకటి నాలుగే ఈ అపోస్తుల కార్యములో ఆరో అధ్యాయం నాలుగో వచనంలో మేము ప్రార్థన ఎందును, లేదా ప్రార్థన చేయుట ఎందును, లేకపోతే ఉపవాస ప్రార్థన, లేకపోతే మామూలు ప్రార్థన, గొలుసు ప్రార్థన, వేకుజాము ప్రార్థన, రాత్రి ప్రార్థన, ఏదో ప్రార్థన, ప్రార్థన ఎందును, వాక్య పరిచర్య ఎందును ఎడతెక్క ఉందుమని చెప్పిరి. మన సమస్యలకు విరుగుడు మందులు ఉన్నాయి. అనారోగ్యానికి లేకపోతే జబ్బులకు విరుగుడు మందులు ఉన్నట్లుగా, విషానికి విరుగుడు మందు ఉన్నట్లుగా సమస్యలకి అనర్థాలకి విరుగుడు మందులు ఉన్నాయి. విపరీతమైనటువంటి పరిస్థితులకు విరుగుడు మందులు ఉన్నాయి. పలాని పాము కాటు వేస్తే పలాని వాడండి, లేకపోతే పలాని వాపు వచ్చింది పలాని చేయండి, ప్రతిదానికి ఏదో ఒక విరుగుడు మందు ఉంటుంది. అలాగే మన సంఘాల్లో వచ్చేటువంటి, కుటుంబంలో వచ్చేటువంటి సమస్యలకు విరుగుడు మందు లేవా? ఖచ్చితంగా ఉంది. కుక్క గరిచింది, విరుగుడు మందు లేదా? లేకపోతే తేలు గరిచింది, ఇంక ఏదైనా కానివ్వండి, ప్రతిదానికి ఒక విరుగుడు మందు ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే సమస్యలకు విరుగుడు మందు ప్రార్థన మరియు వాక్య ధ్యానం, వాక్య పరిచర్య. వాక్య పరిచర్య, ప్రార్థన అనేటువంటి రెండు మందుల ద్వారా, రెండు ఔషధాల ద్వారా ఆత్మీయ అనర్థాల్ని మనం అరికట్టొచ్చు. ఇవి వ్యాక్సిన్స్ లాంటివి. వ్యాక్సిన్స్ అంటే రాకుండా వేసేదాన్ని వ్యాక్సిన్ అంటారు, వచ్చిన తర్వాత వాడేదాన్ని మెడిసిన్ అంటారు. వ్యాక్సిన్కి మెడిసిన్కి తేడా ఉంది.
ఈ ప్రార్థన, వాక్య పరిచర్య సమస్య వచ్చిన తర్వాత వాళ్ళు చేశారు. అంటే ఇప్పుడు మెడిసిన్ లాగా పనిచేస్తుంది. కానీ అదే సమయంలో వ్యా ఇక రాబోయే సమస్యలు రాకుండా అరికట్టడానికి అది వ్యాక్సిన్ లాగా పనిచేస్తుంది. అనగా విరుగుడు మందులు రెండు ఉన్నాయి. ఒకటి ప్రార్థన, రెండోది వాక్య పరిచర్య. ఈ ప్రార్థన వాక్య పరిచర్య ద్వారా ఏం జరుగుతుంది? ప్రార్థన ద్వారా జరిగేటువంటి విషయాలు, వాక్య పరిచర్య ద్వారా రెండు జరిగేటువంటి విషయాలు గుర్తు చేస్తాను. దాని ద్వారా విరుగుడు మందుగా వీటిని మనం భావించవచ్చు. ఒకటి, నంబర్ వన్, యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనంలో రాయబడింది, వారు ఏడుస్తూ వస్తారు,
వారు ఏడ్చుతూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుతుండగా
వారు నన్ను, ఏవో దేవుడు చెప్తున్నాడు, తనకు ప్రార్థన చేస్తుండగా, ఆయనకు ప్రార్థన చేస్తూ ఉండగా, వారు నన్ను ప్రార్థన చేస్తుండగా నేను నడిపించాను, ప్రార్థన చేస్తూ ఉండగా నేను నడిపిస్తాను.
నేను వారిని నడిపింతును.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
వారు
అనగా ప్రార్థన ద్వారా ప్రభువు నడిపింపు, ప్రార్థన ద్వారా ప్రభువు నడిపింపు దొరికినప్పుడు కొన్ని ప్రతికూల పరిస్థితులు అణిచివేయబడతాయి. కొన్ని ప్రతికూల పరిస్థితులు అనేటువంటి ఆ సముద్రపు పొంగు అణిచివేయబడుతుంది. ప్రార్థన ద్వారా కలిగే నడిపింపును బట్టి అదే విరుగుడు మందు. ప్రార్థన విరుగుడు మందు అయితే ప్రార్థన ద్వారా ఏమి జరుగుతుందంటే నడిపింపు కలుగుతుంది. నడిపింపు ద్వారా, మనుషుల నడిపింపు ద్వారా సమస్యలు వస్తాయి. పరిస్థితులను బట్టి నడిపించబడితే, డబ్బు ఉన్నదా లేదా అనేదాన్ని నడి బట్టి నడిపించబడితే మనం సమస్యలు ఎదుర్కొంటాం. కానీ ప్రభువును బట్టి కలిగే నడిపింపు ద్వారా మనం మేలు పొందుకుంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము యాభై వచనం మనకందరికీ తెలిసిన విషయమే.
నీ వాక్యము నన్ను బ్రతికించి
నీ వాక్యము దేవా, నీ వాక్యము యెహోవా దేవా, నీ వాక్యము, ధర్మశాస్త్రములోని నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది.
నన్ను బ్రతికించి బ్రతికించి ఉన్నది. నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుతున్నది.
నా బాధలలో, వ్యక్తిగత బాధల్లో, భక్తుని బాధల్లో, సంఘ బాధల్లో, కుటుంబ బాధల్లో మనకు నెమ్మదినిచ్చేది, నెమ్మది లేని పరిస్థితుల్లో, సమస్యలను బట్టి నెమ్మది లేని పరిస్థితుల్లో నెమ్మదినిచ్చేది దేవుని వాక్యమే అని గుర్తు చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, ప్రార్థన ద్వారా నడిపింపు కలుగుతుంది, దాన్ని బట్టి అది విరుగుడు మందు, సమస్య పరిష్కారం అవుతుందని. ప్రభు వాక్యం ద్వారా నెమ్మది కలుగుతుంది, పీస్ కలుగుతుంది, ఒక కామ్నెస్ కలుగుతుంది. ఇప్పుడు రేగినటువంటి అల్లరి, అలజడి, ఒకళ్ళేమో చిన్న చూపు చూశారు, ఒకళ్ళేమో సనిగారు. రెండు విధాలైనటువంటి సమస్యలు. రోగం ఒకటే, రోగం యొక్క రెండు లక్షణాలు ఇవి. ఒక లక్షణమేమో చిన్న చూపు చూడటం, రెండో లక్షణమేమో సనుక్కోవడం. ఈ రెండు రోగ లక్షణాల్ని పోగొట్టడానికి విరుగుడు మందు ఏంటి అంటే ప్రభు వాక్యము, ప్రార్థన అని చెప్పుకున్నాం. ప్రభు వాక్యం ద్వారా నెమ్మది కలుగుతుంది, సమస్యలన్నీ అణిచివేయబడతాయి. మూడో విషయము, మొదటి తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము ఐదో వచనం.
ఏలయనగా అది దేవుని వాక్యం వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుతున్నది.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది ఏదైనా కానీ ఆహార పదార్థాల గురించిన కాంటెక్స్ట్ అది. అది నిషేధించబడినది కాదు, అని స్వీకరించవచ్చు, తప్పేం లేదు. అది ప్రార్థన వలనను వాక్యము వలనను పవిత్రపరచబడుతుంది. It would be sanctified by the prayer and by the word. దేవుని వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా అది పరిశుద్ధపరచబడుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా ప్రార్థన, వాక్య పరిచర్య రెండు జరుగుతాయి, జరగబోతాయి. కనుక ఇక మీదట అక్కడ పవిత్రీకరణ, శుద్ధీకరణ అనుభవమే జరుగుతుంది. కానీ ఇలాంటి అనైక్యత కలిగి, లేకపోతే ఇంకా లోపల ఆంతర్యములు అసూయలు పెంచుకొని కలహాలు ఆరంభమై ఇటువంటి అపవిత్రతకు స్థానం ఉండదు. వాక్యం ఉన్న చోట అపవిత్రతకు స్థానం ఉండదు. వాక్యం ఉన్న చోట పరిశుద్ధతకే స్థానం ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన ద్వారా ప్రభు పవిత్రపరుస్తాడు కనుక సమస్యలు, ప్రతికూల పరిస్థితులన్నీ చక్కబడతాయి. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయము రెండో వచనం.
వారు ప్రభువును సేవించుచు
వారు ప్రభు అయినటువంటి యెహోవా దేవుణ్ణి లేకపోతే యేసు ప్రభువుని సేవిస్తూ
ఉపవాసము చేయుచుండగా
ఆ అంత్యోకయులైన వారు ఉపవాసము చేస్తూ ఉండగా
పరిశుద్ధాత్మ నేను బర్నబాను సౌలుని పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను.
ఎవరు చెప్పింది? పౌలు చెప్పిన మాట కాదు అది, బర్నబా చెప్పిన మాట కాదు అది, ప్రార్థించేవాళ్ళు చెప్పిన మాట కాదు, సేవించేవాళ్ళు చెప్పిన మాట కాదు, ఉపవసించేవాళ్ళు చెప్పిన మాట కాదు. ఇది వాళ్ళ యొక్క ప్రార్థనలు ఆలకించిన వాడు చెప్పిన మాట. స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఏదో చెప్పాడు. నువ్వు ప్రార్థిస్తే ఆయన మాట్లాడతాడు, నువ్వు మాట్లాడితే ఆయన మాట్లాడతాడు. నువ్వు మౌనం కాబట్టి ఎందుకులే ప్రార్థన, ఇప్పుడు అవసరం లేదులే, మళ్ళీ చూసుకుందాంలే, వచ్చే నెల చూసుకుందాంలే అని అనుకుంటే అది అలా వాయిదా పడుతూ ఉంటుంది. వాళ్ళు ప్రార్థన చేశారు, ప్రభు మాట్లాడాడు. ప్రార్థన ద్వారా ప్రభు మాట్లాడినప్పుడు మనం ప్రతి సమస్యను పరిష్కరించుకోవచ్చు. ప్రభు మాట్లాడితే, సంభాషిస్తే అందులోంచి ఒక సలహా, అందులోంచి ఒక సూచన మనకు దొరుకుతాయి, అందులోంచి ఒక వాగ్దానం మనకు దొరుకుతుంది, అందులోంచి మనకు ఒక సూక్తి దొరుకుతుంది, అందులోంచి ఒక సత్యము, అందులోంచి ఒక సూత్రం మనకు దొరుకుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు నేను ఇక్కడ ముగించేస్తున్నాము. సమస్యలకు విరుగుడు మందులు ఉన్నాయి. ఆది సంఘములో అపోస్తుల కార్యములో ఆరో అధ్యాయము ఒకటో వచనంలో కలిగిన సమస్యకు విరుగుడుగా ప్రార్థన ద్వారా ప్రభువు నడిపింపు కలగడాన్ని బట్టి, రెండోది ప్రభు వాక్యం ద్వారా నెమ్మది కలగడాన్ని బట్టి, మూడోది ప్రార్థన ద్వారా ప్రభు పవిత్రపరచడాన్ని బట్టి, నాలుగోదిగా ప్రభు వాక్యం ద్వారా ప్రభు మాట్లాడడం ద్వారా ఈ సమస్యలన్నీ చక్కబడ్డాయి. మన జీవితాల్లో కూడా ప్రతి సమస్యకు విరుగుడు మందును ప్రభు సన్నిధి నుంచి పొందుకుంటూ ముందుకు సాగడానికి ప్రభు సాయం చేయనుగాక. ఆమేన్, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.